Hi friends, welcome back to our channel. Friends, ఎట్లున్నారు అందరూ? మస్తున్నారులే. నేనైతే చాలా బాగున్నా. అండ్ ఈరోజు మన స్పెషల్ రెసిపీ గోకరకాయ ఫ్రై. అదే అండి గోరుచిక్కుడుకాయ ఫ్రై. అండ్ నాకు తెలిసి చాలామందికి ఈ కర్రీ అంటే అస్సలు నచ్చదు, ఈవెన్ నాకు కూడా. బట్ ఇలా ఒకసారి ఫ్రై ట్రై చేయండి, తప్పకుండా టేస్ట్ అయితే నచ్చుతుంది. సో లేట్ చేయకుండా మనమైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చిక్కుడుకాయ ముక్కల్ని చిన్న చిన్నగా చిక్కేసుకొని వాటర్లో మంచిగా వాష్ చేసేసుకోండి. అండ్ ఇప్పుడు మంచిగా ఒక బౌల్లో వేసేసుకొని సరిపడా వాటర్ వేసేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని మనం ఈ చిక్కుడుకాయ ముక్కలను అయితే బాగా ఉడికించుకోవాలండి. మనం ముందుగా ఉడికించుకొని ఫ్రై చేసేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. అండ్ ఈ పీస్ యాక్చువల్లీ చాలా గట్టిగా ఉంటుంది అండ్ పచ్చి స్మెల్ అనేది బాగా వస్తుంది కాబట్టి ముందుగా ఉడికించి పెట్టుకుంటే మనకి ఫ్రై టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇప్పుడు స్టవ్ పైన పెట్టేసుకొని మనం లో ఫ్లేమ్లో టూ టు ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకుంటే మనకి ఈ చిక్కుడుకాయ ముక్కలు అనేది ఇట్లా ఉడికిపోతాయండి. చూస్తున్నారు కదా, మనం చిదిమితే ఇట్లా చిదికిపోవాలి. సో మనకి పీసెస్ అయితే రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు మనం మసాలా కోసం ప్రిపేర్ చేసేసుకుందాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత కొన్ని ఎండు కొబ్బరి ముక్కలను అయితే వేసేసుకుందాం. అండ్ దాంతోపాటు కొన్ని గ్రౌండ్ నట్స్ అదండి పల్లీలు కూడా వేసేసుకొని జస్ట్ టూ మినిట్స్ పాటు ఫ్రై చేద్దాము. అండ్ ఇప్పుడు ఇందులోనికి ఇంకొన్ని నువ్వు గింజలు అయితే యాడ్ చేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి, లేదంటే మాడిపోతాయండి నువ్వులు అనేది. సో లో ఫ్లేమ్లో పెట్టుకుని జస్ట్ ఒక టూ మినిట్స్ పాటు మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. సో మనకి ఇవన్నీ మంచిగా ఫ్రై అయిపోయినాయి కాబట్టి మిక్సీ జార్లోనికి యాడ్ చేసేసుకొని వీటన్నింటిని మంచి ఫైన్ పౌడర్గా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. బట్ చూడండి, ఈ యాక్చువల్లీ కొబ్బరి అండ్ ఈ నువ్వులు కొంచెం ఆయిలీ కాబట్టి మనకి కాస్త ముద్దగా ఉంటుంది, ప్రాబ్లం ఏం లేదు, పౌడర్లో అయితే రాదు, కాస్త ముద్దగానే ఉంటుంది. ఇప్పుడు ఫైనల్గా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లో ఆయిల్ అయితే యాడ్ చేసేసుకొని ఒక పెద్ద ఆనియన్ని చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసేసుకొని మనం వేసుకుందాము. ఆనియన్స్ కొంచెం ఫ్రై అవుతున్నప్పుడే రెండు పచ్చిమిర్చీలు కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఆనియన్స్ కాస్త ఫ్రై అయిన తర్వాత మనం మనం పోపు దినుసులు అయితే యాడ్ చేసేసుకోవాల్సి ఉంటుంది. పోపు దినుసులు అంటే తెలిసిందే కదా, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మినప్పప్పు అండ్ కొన్ని శనగపప్పులు కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అవుతున్నప్పుడే వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసుకొని దీన్ని పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. సో ఇవన్నీ మంచిగా గోల్డెన్ కలర్లో వచ్చినంత వరకు ఫ్రై చేసేసుకొని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలను అయితే ఈ ఇంగ్రీడియంట్స్లో వేసేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా అయితే మిక్స్ చేసేసుకుంటూ ఉండాలండి. జస్ట్ ఒక టూ మినిట్స్ పాటు కలిపేసి మనం మూత అయితే పెట్టేసుకోవాలి. సో మూత పెట్టిన తర్వాత two to three minutes wait చేస్తే సరిపోతుంది. మనకి చూడండి, ఈ చిక్కుడు ముక్కలు అనేవి మంచిగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు మనం దీంట్లోనికి టేస్ట్కి సరిపడా ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసేసుకోవాలి కాబట్టి చిటికెడంతా పసుపు అండ్ టేస్ట్కి సరిపడా నేనైతే వన్ స్పూన్ వరకు కారం యాడ్ చేసేసుకుంటున్నాను. మీరు మీ టేస్ట్ని బట్టి మీరు ఎక్కువ కావాలంటే కాస్త ఎక్కువే యాడ్ చేసేసుకోండి, లేదంటే కాస్త తగ్గించుకోండి. అండ్ నేను ఆల్రెడీ సాల్ట్ ఉడికించినప్పుడే వేసుకున్నాను అండ్ టేస్ట్ కూడా చూసాను, టేస్ట్ సరిపోయింది కాబట్టి నేను సాల్ట్ యాడ్ చేయట్లేదు. మీరు కావాలి అనుకుంటే సాల్ట్ సరిపోతే పర్లేదు, సరిపోలేదు అనుకుంటే మీరు ఇప్పుడు ఇంకాస్త సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. సో మ్యాక్సిమం మంచిగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పొడిని కూడా ఇందులో యాడ్ చేసేసుకొని నెమ్మదిగా కలుపుతూ ఉండాలండి, లేదంటే ఇవన్నీ అడుగంటేసుకుంటాయి. సో మనం నెమ్మదిగా కలుపుకుంటూ ఒక టూ మినిట్స్ పాటు వెయిట్ చేస్తే సరిపోతుందండి. మనకైతే ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, యమ్మీ యమ్మీ చిక్కుడుకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఫైనల్ టచ్ కోసం కొద్దిగా గరం మసాలా యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపేసుకుంటే మనకి టేస్టీ టేస్టీ కర్రీ అయితే రెడీ. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. Thank you for watching and please do subscribe.